బైబిల్ ప్రకారం ప్రార్థన సమయాలు. ప్రార్థన కోసం సరైన సమయం ఏది? బైబిల్ చెబుతుంది, ప్రతి సమయము ప్రార్థనా సమయమే. మొదటి థెస్సలొనీకయులు 5వ అధ్యాయం 17వ వచనంలో చూస్తే, నిరంతరం ప్రార్థించుండి. అంటే మనం ఎల్లప్పుడూ ప్రార్థన చేస్తూనే ఉండాలి. మనకి టైం లిమిట్ అనేది ఉండదు ప్రార్థన చేయడానికి. ఈ సమయంలో ఇంత సమయమే నువ్వు ప్రార్థన చేయాలి అని ఎక్కడ టైం లిమిట్ అనేది పెట్టలేదు దేవుడు. మనం ఎల్లప్పుడూ ప్రార్థన చేస్తూ ఉండాలి అని దేవుడు వాక్యం సెలవిస్తుంది. మన ఈ బిజీ లైఫ్లో మనం ఎల్లప్పుడూ ప్రార్థన చేయలేమని చెప్పేసి దేవుడు మనకి ముందుగానే ఇన్ ఏ డేలో 3 టైమ్స్ ఖచ్చితంగా ప్రార్థన చేయాలి అని చెప్పేసి చెప్పాడు. మనం జీవించడానికి ఎలాగైతే ఆహారం తింటామో అలాగే మనం ఈ వాక్యం నుంచి, దేవుడి నుంచి దూరంగా వెళ్ళిపోకుండా, డైవర్ట్ అవ్వకుండా ఉండడానికి మనకి ఈ ప్రార్థన అనేది ఇంపార్టెంట్. అలాగే ఈ ప్రార్థన కూడా ఒక రోజులో 3 టైమ్స్ అనేది ఖచ్చితంగా చేయాలని చెప్పేసి బైబిల్ అనేది సెలవిస్తుంది. ఇప్పుడు బైబిల్ ప్రకారం చూద్దాం. ఉదయం ప్రార్థన. ప్రభువు నూతన దినాన్ని ఇచ్చినందుకు కృతజ్ఞత ప్రార్థన అన్నమాట. మార్కు 1వ అధ్యాయం 35వ వచనంలో చూస్తే, ఆయన పెందలకాడనే లేచి ఇంకను చాలా చీకటి ఉండగానే బయలుదేరి అరణ్య ప్రదేశంనకు వెళ్ళి అక్కడ ప్రార్థన చేయుచుండెను. అంటే యేసు ఉదయాన్నే లేచి ఒంటరిగా వెళ్ళి ప్రార్థించాడు. ప్రభు అయిన యేసుక్రీస్తు వారే ఉదయాన్నే లేచి ఒంటరిగా ప్రార్థించారు. అలాంటిది మనము ఇప్పుడున్న బిజీ లైఫ్లో అసలు ప్రార్థన ముందు ఉదయాన్నే లెగవలేకపోతున్నాము, ప్రార్థన చేయలేకపోతున్నాము. మనకున్న టైంలో ఒక్క 5 మినిట్స్ ఉదయాన్నే లేచి ప్రార్థనకి కేటాయిద్దాము. ఇది మొదటి ప్రార్థన. ఇంకొక ప్రార్థన సాయంకాల ప్రార్థన. దానియేలు 6వ అధ్యాయం 10వ వచనంలో చూస్తే, అతడు తన ఇంటికి వెళ్ళి యథాప్రకారముగా అనుదినము ముమ్మారు మోకాళ్ళూని తన ఇంటి పైగది కిటికీలు యెరూషలేము తట్టునకు తెరవబడి ఉండగా తన దేవునికి ప్రార్థన చేయుచు ఆయన స్తుతించుచు వచ్చెను. అంటే రోజంతా దేవుడికి కాపాడినందుకు కృతజ్ఞతలు చెల్లించాలి. ఇక్కడ దానియేలు ఏం చేశారంటే ఆయన్ని కాపాడినందుకు రోజు 3 సార్లు ప్రార్థన చేశారన్నమాట. మోకాళ్ళుని ఆయన్ని కాపాడినందుకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ప్రార్థన చేశారు. అలాగే మనం కూడా మనల్ని కాపాడినందుకు దేవుడికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ప్రార్థించాలి. ఇది మన రెండవ ప్రార్థన. మూడవ ప్రార్థన రాత్రి మనం పడుకునే ముందు చేయబోయే ప్రార్థన అన్నమాట. నిద్రకు ముందు మనసు శాంతిగా ఉండాలని ప్రార్థించాలి. కీర్తనలు 4వ అధ్యాయం 8వ వచనంలో చూస్తే, యెహోవా నెమ్మదితో పడుకొండని నిద్రపోవుదును, నేను ఒంటరిగా నుండినను నీవే నన్ను సురక్షితముగా నివసింపజేయుదువు. ప్రభువా, నీవు నన్ను నిద్రించునట్లు చేయుదువు. యేసుక్రీస్తు వారే ఇంతలా ప్రార్థించారు. మనం ఎంతటి వారము ఆయన ముందు? మనం కూడా నిద్రించే ముందు ఒక్క 5 నిమిషాలు ఆగి ఈ ఫోన్స్ అవి రీల్స్ అవి ఇవి చూడకుండా ఒక్క 5 మినిట్స్ ప్రార్థించి పడుకుంటే మన మనసు ఎంతో ప్రశాంతంగా ఉంటుంది. ప్రశాంతంగా మనకి నిద్ర అనేది వస్తుంది. నిజం చెప్పాలి అంటే ప్రతి క్షణము దేవునితో మాట్లాడే అవకాశమే ఉంటుంది. మన హృదయంతో చేయు ప్రతి ప్రార్థనను దేవుడు వింటాడు. సమయం కాదు ముఖ్యం, మనసు నిజమైనదైతే ప్రతి క్షణము ప్రార్థనా సమయమే. ఈ సమయంలోనే ప్రార్థన చేయాలి, ఇంత లిమిట్గానే ప్రార్థన చేయాలని దేవుడు ఎక్కడా చెప్పలేదు. మనము ప్రతి క్షణము ప్రార్థన చేస్తూనే ఉండొచ్చు. మనకి సమయం అనేది ఉండదు కాబట్టి దేవుడు ఖచ్చితంగా 3 టైమ్స్ అయినా ఇన్ ఏ డేలో 3 టైమ్స్ అయినా ప్రార్థన చేయమని మనల్ని హెచ్చరించాడు. మనం ఇప్పుడు అది కూడా చేయలేని స్థితిలో ఉన్నామంటే ఒక్కసారి మిమ్మల్ని మీరు తిరిగి వెనక్కి చూసుకోండి, ఎటువంటి స్థితిలో ఉన్నారు అని చెప్పేసి. దేవుడు మిమ్మల్ని హెచ్చరిస్తున్నాడు అని అనుకోండి. ఈ రోజు నుంచి అయినా మీరు మేల్కోండి. రోజులో 3 టైమ్స్ ఖచ్చితంగా ప్రార్థన చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం. Thank you.